Mirai cinema success మీట్లలోనూ ఆ తర్వాత జరిగిన కొన్ని interview ల్లోనూ మంచు మనోజ్ గారి మాటలను మీరు గమనించారా? ఆయన మాట తీరును, ఆయన వ్యవహార శైలిని మీరు గమనించారా? మేము లగ్జరీగా బ్రతికాము, మేము పెరిగినట్టుగా నా బిడ్డలను నేను పెంచగలనా లేదా అన్న భయం నాకు ఉండేది. ఈ మిరాయ్ అనే సినిమాను ఆదరించడం ద్వారా, నా క్యారెక్టర్ను ప్రేక్షకులు ప్రేమించడం ద్వారా నాలో ఉన్న ఆ భయం పోయింది. తమ్ముడు కార్తీక్ ఘట్టమనేనికి నేను మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. నాకు సరైన కంబ్యాక్ ఇచ్చావు, నా లైఫ్ను నువ్వే నిలబెట్టావు అంటూ మిరాయ్ సినిమా సక్సెస్ మీట్లో సినీ జనాలందరి ముందే మీడియా సమక్షంలోనే మంచు మనోజ్ గారు కొన్ని హార్ట్ టచింగ్ కామెంట్లను చేశారు. ఆ మాటలను విన్న సాధారణ సినీ ప్రియులంతా కూడా మంచు మనోజ్ గారిపై సానుభూతిని వ్యక్తం చేశారు. ఆయనకు అంతా మంచి జరగాలని, మంచి మంచి సినిమాల్లో నటించాలని కోరుకుంటూ పోస్టులు పెట్టడం, వీడియోల కింద కామెంట్లను పెట్టడం వంటివి చేశారు. ఆ సంగతిని పక్కన పెడితే అసలు మంచు మనోజ్ అనే వ్యక్తి అలాంటి మాటలు మాట్లాడాల్సిన పరిస్థితి ఉందా? వందలు వేల కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు మంచు మోహన్ బాబు గారికి ఉన్నాయని వార్తలు ఉన్నాయి కదా. ఆయన కన్న కొడుకైన మంచు మనోజ్కు కనీసం పిల్లలను తమ స్థాయికి తగ్గట్టుగా కూడా పెంచే స్తోమత లేకుండా పోయిందా? అసలు మంచు మనోజ్ గారి వద్ద ఆస్తిపాస్తులు అసలేమీ లేవా? మీకు నిజంగా ఆర్థిక కష్టాలు ఉన్నాయా అంటూ ఓ interview లో సూటిగా అడిగితే మంచు మనోజ్ చెప్పిందేంటి? తండ్రి మోహన్ బాబు గారితో పాటుగా అన్న మంచు విష్ణుతోనూ జరిగిన గొడవలను మంచు మనోజ్ ఇక వదిలేసినట్టేనా వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. మంచు ఫ్యామిలీలో ఎవరిపై ఎన్ని ట్రోల్స్ వచ్చినా మంచు మనోజ్ గారిని మాత్రం ఎవరూ ట్రోల్ చేయలేదు. అసలు ఆయన ట్రోల్ చేయాలన్న ఆలోచనే ఏ ఒక్క సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్కు రానే రాదు. స్వతహాగా మంచి మనిషి. ఎవరికైనా ఏదైనా కష్టం వస్తే చాలు తన దగ్గర డబ్బులు లేకపోయినా సరే తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి అప్పు తీసుకుని మరీ సాయం చేయగలిగే మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి. ఎదురుగా ఉన్న వాళ్ళు చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ అన్న తేడా లేకుండా సమాన గౌరవంతో ఆదరించే వ్యక్తి. ఎవరైనా పని కట్టుకుని మరి ఆయన కాళ్లకు నమస్కరిస్తే అవతల ఉన్నది ఓ కామన్ మ్యాన్ అయినా సగటు సినీ అభిమాని అయినా బదులుగా నవ్వుతూనే తాను సైతం అతడి కాళ్లకు నమస్కరించేంత వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. లైఫ్లో ఎన్నో కష్టాలను పడ్డాడు. ఇష్టం లేని పెళ్లి చేసుకుని ఇబ్బందులు పడ్డాడు. ఆ తర్వాత విడాకులు కూడా తీసుకుని ఏకాంత జీవితానికి అలవాటు పడ్డాడు. ఆ తర్వాత తాను మనసు పడిన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఎట్టకేలకు ఓ ఇంటివాడయ్యాడు. అప్పటికే ఆమెకు మరో పెళ్లి ద్వారా ఓ బాబు జన్మించినా ఆ పిల్లాడిని శివయ్య ప్రసాదం అంటూ స్వీకరించి తన కన్న కొడుకు కంటే ఎక్కువగా ప్రేమిస్తూ పెంచుతున్న గొప్ప మహామనిషి మంచు మనోజ్ గారు. ఇలా చెప్పుకుంటూ పోతే మంచు మనోజ్ గారి గుణగణాల గురించి ఎంత చెప్పినా ఎన్ని చెప్పుకున్నా తక్కువే. పళ్ళున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు అన్న సామెతను మీరు వినే ఉంటారు కదా. అచ్చం అలాగే కష్టాలు ఎప్పుడూ మంచోళ్ళకే వస్తుంటాయన్న నానుడిని నిజం చేస్తూ మంచు మనోజ్ జీవితం నిండా కష్టాలు కన్నీళ్లే, జీవితమంతా ఆటుపోట్లే.
అప్పుడప్పుడు 2017 సంవత్సరంలో ఒక్కడు మిగిలాడు అనే సినిమాతో హీరోగా తన సినీ కెరీర్కు ఫుల్ స్టాప్ పెట్టాడు మంచు మనోజ్. మొదటి భార్యతో విడాకుల వల్ల కావచ్చు, వ్యక్తిగత జీవితంలో చికాకుల వల్ల కావచ్చు, కారణం ఏదైతేనే కొన్నాళ్ల పాటు సినిమాలకు బ్రేక్ తీసుకుందామనుకున్నాడు. కానీ కట్ చేస్తే ఆ బ్రేక్ కాస్త చాలా ఏళ్ల పాటు నడిచింది. ఆ సమయంలోనే ఆయన జీవితంలో ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. మంచు మనోజ్ గారి జీవితంలోకి భూమా మౌనిక గారు వచ్చారు. ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు. ఆమె కొడుకును తన కొడుకుగా స్వీకరించి మరీ ఆమెను రెండో పెళ్లి చేసుకున్నారు. ఆమెను పెళ్లి చేసుకోవడానికి తన సినీ కెరీర్ను సైతం ఫణంగా పెట్టారు. అహం బ్రహ్మస్మి అనే సినిమాను స్టార్ట్ చేసి గట్టిగా కంబ్యాక్ ఇద్దామనుకునే లోపే మౌనిక గారితో ఆయన ప్రేమాయణం గురించి ఇంట్లో పంచాయతీ జరుగుతోంది. నీకు ఆ అమ్మాయి కావాలా లేక సినిమాలు కావాలా తెలుసుకో, నేను నీ సినిమాలకు డబ్బులు పెట్టాలంటే, నీ సినీ కెరీర్లో నా సపోర్ట్ ఉండాలంటే మాత్రం నేను చెప్పినట్టు వినాల్సిందే అంటూ కన్న తండ్రే కండిషన్లు పెట్టినా మంచు మనోజ్ గారు మాత్రం తాను ప్రేమించిన అమ్మాయి వైపే మొగ్గు చూపారు. ఈ క్రమంలోనే చాలా గ్రాండ్గా స్టార్ట్ చేద్దామనుకున్న అహం బ్రహ్మస్మి అనే సినిమా కాస్త అర్ధాంతరంగా ఆగిపోయింది. మోహన్ బాబు గారే ఆ సినిమాకు నిర్మాత కావడంతో పెట్టుబడి పెట్టేవారు లేక ఆ సినిమా ఆగిపోయింది. ఆ టైంలో మంచు మనోజ్ గారు ఒక్కటే అనుకున్నారు, నాన్న కదా మొదట్లో బెట్టు చేసినా ఆ తర్వాత కరిగిపోతారులే అని మంచు మనోజ్ గారు ఆశించారు. చిన్న చిన్న నటులకే హీరోలుగా ఛాన్సులు వస్తున్నాయి, నిర్మాతలు దొరుకుతున్నారు, నా సినిమాలకు నిర్మాతలు దొరకరా, నాన్న సపోర్ట్ లేకపోయినా నా సినిమాలను వేరే వాళ్ళే ప్రొడ్యూస్ చేయరా, నాకు తెలిసిన పెద్ద పెద్ద నిర్మాతలు ఉన్నారు కదా అని మంచు మనోజ్ గారు భావించారు. కానీ కట్ చేస్తే సినీ ఫీల్డ్లో రియాలిటీ వేరుగా ఉందన్న విషయం ఆయనకు ఆలస్యంగా అర్థమైంది. అహం బ్రహ్మస్మి అనే సినిమాను నిర్మించేందుకు చాలామంది నిర్మాతలను కాంటాక్ట్ అయ్యారు. ఆ సినిమాకు కథను రాసుకున్న దర్శకుడిని చాలామంది నిర్మాతల వద్దకు పంపించారు. కానీ ఫలితం లేకుండా పోయింది. చివరకు ఆ సినిమాను హోల్డ్లో పెట్టుకుని 2023 సంవత్సరంలో what the fish అంటూ మరో సినిమాను అనౌన్స్ చేశాడు. వరుణ్ కోరుకొండ దర్శకత్వంలో విశాల్ బెజవాడ, సూర్య బెజవాడ అనే ఇద్దరు ఎన్ఆర్ఐలు నిర్మాతలుగా ఈ సినిమాను స్టార్ట్ చేశారు. ఆ సినిమాను అనౌన్స్ చేసి 2 ఏళ్లు పూర్తయినా కూడా అది కూడా ఇంకా పూర్తవలేదు. నిర్మాతలు మధ్యలోనే డ్రాప్ అవడం వల్ల వచ్చిన సమస్యలు ఇవి. ఈ రెండు సినిమాల కథలు కాకుండా అత్తర్ సాయిబు, డేవిడ్ రెడ్డి అనే మరో రెండు కథలను కూడా మంచు మనోజ్ గారు రెడీ చేసి పెట్టుకున్నారు. డేవిడ్ రెడ్డి సినిమాను ఇప్పుడు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాల్లో ఉన్నారు. నిర్మాతలు, దర్శకుడు, మ్యూజిక్ డైరెక్టర్ను సెట్ చేసి పెట్టుకున్నారు. త్వరలోనే దీనికి సంబంధించిన ప్రకటనను చేస్తామంటూ మంచు మనోజ్ గారు చెప్పుకొస్తున్నారు. కానీ అది స్టార్ట్ అయ్యే వరకు కూడా డౌటే. ఆయన సినిమాలు స్టార్ట్ అయ్యేలోపే ఏదో ఒక ఉపద్రవం ఆయన్ను వెంటాడుతూ వస్తుంది. ఆయన హీరోగా నటించాల్సిన సినిమాల విషయంలోనే ఇలా జరుగుతూ ఉండటంతో తెర వెనక ఏదైనా ఆయనపై కుట్ర జరుగుతుందా అన్న అనుమానాలు కూడా వస్తున్నాయి. మిరాయ్ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లోనో సక్సెస్ మీట్లోనో మంచు మనోజ్ గారు ఓ మాటను అన్నారు. మంచు మనోజ్తో ఎందుకు, అతడిని మీ సినిమాలోంచి తీసేయండి అంటూ మీకు ఎన్నో ఫోన్లు వచ్చి ఉంటాయి. ఎవరు ఎన్ని చెప్పినా వినకుండా నా మీద నమ్మకంతో నాకు ఈ ఛాన్స్ ఇచ్చిన నిర్మాత విశ్వప్రసాద్ గారికి thanks అంటూ మంచు మనోజ్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. నీ గురించి నాకు ఎవరూ ఫోన్లు చేయలేదు, నిన్ను తీసేయమని కూడా ఎవరూ అనలేదు అంటూ ఆ తర్వాత రోజుల్లో నిర్మాత స్పందిస్తాడేమో అనుకున్నాను. కానీ ఆయన కూడా సైలెంట్గా ఉండడంతో మనోజ్ వ్యాఖ్యలను ఖండించకపోవడంతో నిజంగానే మనోజ్ను ఆ సినిమాలోంచి తీసేయమని ఎవరైనా నిర్మాతకు ఫోన్లు చేసి ఉంటారా అన్న అనుమానాలు బలపడుతున్నాయి.
సినీ ఇండస్ట్రీలో మంచు మనోజ్ను హీరోను కానివ్వకుండా, ఆయనకు సినిమా ఛాన్సులను రాకుండా అడ్డుకుంటున్నది ఎవరు అన్నదానికి ప్రస్తుతానికైతే కరెక్ట్ సమాధానం దొరకడం లేదు. ఆయనపై పనిగట్టుకుని మరి కుట్రలు చేయాల్సిన అవసరం ఎవరికుంటుంది? హీరోగా నటించే సినిమాల్లో ఛాన్సులు రాకపోవడంతో విలన్గా కూడా తన ప్రయత్నాలను మంచు మనోజ్ మొదలు పెట్టాల్సి వచ్చింది. భైరవన్ సినిమాతో విలన్గా మారిన మనోజ్ గారు ఈ మిరాయ్ సినిమాతో గట్టి హిట్ కొట్టి ఇండస్ట్రీలోకి ఓ కొత్త విలన్ పుట్టుకొచ్చాడన్న మెసేజ్ను సినీ ఇండస్ట్రీకి ఇచ్చారు. మరి ఈ పాత్రతో అయినా మంచు మనోజ్కు ఇంకా ఛాన్సులు పెరుగుతాయా, లేక ఇలాగే సినీ కష్టాలను ఆయన ఫేస్ చేస్తూ రావాల్సిందేనా అన్నదానికి కాలమే సమాధానం చెబుతుంది. ఇక సినీ జర్నీ గురించిన వివరాలను పక్కన పెడితే మంచు మనోజ్ గారి కుటుంబం విషయంలో కొద్ది నెలల క్రితం ఎంత రచ్చ జరిగిందో అందరికీ తెలిసిన విషయాలే. కాలేజీలో అక్రమాలు జరుగుతున్నాయని వాటి గురించి అసలు గొడవని మంచు మనోజ్ చెప్పుకొస్తున్నారు. కానీ ఆస్తుల వ్యవహారం విషయం వల్లే ఈ గొడవలు రచ్చకెక్కాయన్నది జనాలు నమ్ముతున్న వాదన. ఆస్తినంతా ఒక్కరికే ఇస్తూ ఒక్కరి సినిమాలకే తండ్రి ఆస్తినంతా వాడుకుంటూ ఉండడంతో మరో కొడుకునైనా నాకు అన్యాయం జరుగుతోందంటూ ఆయన చేసిన నిరసన వల్లనే గొడవలు స్టార్ట్ అయ్యాయి అన్నది జనాల నమ్మకం. ఆ గొడవల ఫలితంగా ఏం జరిగిందో, ఎలాంటి సంఘటనలు జరిగాయో అన్నది అందరికీ తెలిసిన విషయాలే. పరస్పరం కేసులు పెట్టుకునేదాకా వెళ్లారు, బౌన్సర్లతో కొట్టించుకునేదాకా కూడా వ్యవహారం వెళ్ళింది. అయితే ఈ రచ్చ విషయంలో చివరకు మంచు మనోజ్ గారి ఓ క్లారిటీకి వచ్చారని ఆయన మాటలను బట్టి చూస్తే అర్థమైపోతుంది. మోహన్ బాబు గారి వాదన ఒకటే, నా ఆస్తి నా ఇష్టం, నాకు నచ్చిన విధంగా ఖర్చు చేసుకుంటా, నాకు నచ్చిన వాళ్లకు ఇస్తాను, నాకు ఆస్తిని ఇవ్వు అని అడగడానికి నీకు హక్కు లేదు, నీకు ఇస్తే తీసుకో, అంతేకాని కావాలని నా దగ్గర నుంచి లాక్కోవడానికి నీకు హక్కు లేదు అన్నది మోహన్ బాబు గారి వాదన కావచ్చు. లాజికల్గానే కాదు, లీగల్గా కూడా ఆయన వాదన కరెక్టే. తాత ముత్తాతల ఆస్తి మీద వారసులకు హక్కులు ఉంటాయి, కానీ తండ్రి ఆస్తి మీద మాత్రం కొడుకులకు హక్కులు ఉండవని కూడా చట్టాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విషయంలో మంచు మనోజ్ గారు సర్దుకుపోతున్నారనే అర్థమైపోతుంది. తండ్రి సపోర్ట్ లేకపోయినా సరే ఆర్థికంగా వెల్ సెటిల్ కావాలి, బాగా డబ్బు సంపాదించాలి. అదే సమయంలో సినీ ఇండస్ట్రీలో కూడా తండ్రి సపోర్ట్ లేకుండానే ఛాన్సులు దక్కించుకోవాలన్నది మంచు మనోజ్ గారి లక్ష్యం. గొడవల వల్ల పిల్లలు, ఫ్యామిలీ బాగా డిస్టర్బ్ అవుతున్నారని వాటన్నిటిని వదిలేసి మన బ్రతుకు మనం బ్రతుకుదామంటూ భార్యతో సహా ఫ్యామిలీకి దూరంగా ఉంటూ ప్రశాంతంగా జీవించడం మొదలుపెట్టారు. నా దగ్గరేమి వందల కోట్ల ఆస్తి ఇప్పుడు లేదు. నేను ఇప్పటికీ ఆర్థిక కష్టాలను ఫేస్ చేస్తున్నాను. నాకు ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఇంట్లో వాళ్లకు వాటిని చెప్పను. ఆ కష్టాలు నష్టాలు అన్నీ నా మనసులోనే ఉంచుకుంటాను. నాకు మా నాన్న ఉన్నాడు, నాకు మా ఆయన ఉన్నాడు అన్న భరోసా ఇంట్లో వాళ్లకు ఇవ్వాల్సిన బాధ్యత నాపై ఉంది. నేనే కష్టాలు పడుతున్నాను అని ఇంట్లో వాళ్ళకి తెలిస్తే వాళ్ళు డీలా పడిపోతారు. నేను మొన్న మిరాయ్ సినిమా వేదిక మీద అలా మాట్లాడేంత వరకు కూడా నేను ఫైనాన్షియల్గా ఇబ్బందుల్లో ఉన్నానన్న విషయం నా భార్యకు కూడా తెలియదు. ఎంత వద్దనుకున్నా సరే ప్రతి నెల ఖర్చులు పెరుగుతూనే ఉంటాయి. ఎవరో ఒకరు అన్నా అంటూ వస్తుంటారు. నేను అండగా ఉంటానన్న నమ్మకంతో వస్తారు, కాదనలేము. నా దగ్గర లేకపోయినా సరే అప్పులు చేసి మరి వాళ్లకు సాయం చేస్తుంటాను. మేము సొంతంగా టైర్స్ కంపెనీని ఒకటి స్టార్ట్ చేశాము. అది బాగానే నడుస్తుంది, కానీ ఇప్పటికైతే భారీగా లాభాలైతే రావడం లేదు. దానికి తోడుగా ఆదాయ మార్గాల కోసమంటూ ప్రభుత్వ టెండర్లలో కూడా పాల్గొంటున్నాము. తమిళనాడులో ఒక టెండర్ మాకు వచ్చింది. స్కూళ్లకు బియ్యం, పప్పులు సరఫరా చేసే టెండర్. ఓవైపు సేవ చేస్తూనే మరోవైపు మాకు కూడా ఆదాయ మార్గం ఉండేందుకు నేను ఎంచుకున్న ఆప్షన్ అది.
ఇలా ఒకటికి నాలుగైదు పనులను చేస్తూ మరోవైపు సినిమాలు చేస్తున్నా కూడా ఇప్పటికీ ఆర్థిక కష్టాల నుంచి అయితే గట్టెక్కలేదు. కానీ నేను ఒక్కటి మాత్రం చెప్పగలను, మంచు మనోజ్ అనే వాడి వల్ల నేను నష్టపోయాను, నన్ను నిండా ముంచేశాడు అని ఏ ఒక్కరూ కూడా నా గురించి చెడుగా అనరు అన్న నమ్మకం నాకు ఉంది. నా దగ్గర పనిచేస్తున్న స్టాఫ్ కానివ్వండి, పనిచేసి మానేసిన స్టాఫ్ కానివ్వండి, ఎవరికీ నేను అన్యాయం చేయలేదు, చేయను కూడా అంటూ మంచు మనోజ్ గారు తన ఆర్థిక కష్టాల గురించి ఓ interview లో చెప్పుకొచ్చారు. మిరాయ్ సినిమాలో విలన్గా నటించేందుకు మంచు మనోజ్కు 2.5 కోట్ల రూపాయల రెమ్యునరేషన్ దక్కిందట. ఆ డబ్బు వల్ల ఆర్థికంగా కాస్త కోలుకున్న మంచు మనోజ్కు ఇక మీదట కూడా సినిమాల్లో విలన్గా నటించేందుకు సై అంటున్నాడు. నా క్యారెక్టర్ బాగుంటే చాలు, ఎవరి సినిమాలో విలంగా చేయాలన్నా కూడా నేను పట్టించుకోను, హీరోగానైనా విలంగా అయినా సరే నేను రెడీ అంటూ మంచు మనోజ్ గారు సినీ ఇండస్ట్రీకి చెప్పకనే చెప్తున్నాడు. మరి ఫ్యూచర్లో ఆయనకు మంచి మంచి పాత్రలు రావాలని, సినిమా ఛాన్సులు ఇంకా బాగా పెరగాలని ఈ కొత్త ముచ్చట మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. ఇదండి మంచు మనోజ్ గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.